హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా చూస్తూ లైక్లు చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ వీడియోకి కూడా ప్లీజ్ మీ అమూల్యమైన లైక్ అయితే ఇచ్చేయండి. మీ సపోర్ట్ కూడా ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నాకు. ఇంకా మీ ఒక్కొక్క లైక్ కూడా ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్క చేసుకుంటానండి నేను. ఒక్క లైక్ పెరిగినా, నాకు వచ్చే లైక్లో ఒక్క లైక్ పెరిగినా ఒక్క సపోర్టర్ పెరిగినట్టు ఫీల్ అవుతాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి లక్షవారం వీడియో అనమాట, గురువారం వీడియో. ఇంకా ఆ రోజు వచ్చేసి మాకు ఏడు వారాల మొక్కు అయితే తీరిపోయింది. ఏడు శనివారాల మొక్కు, వాడపల్లి వెళ్ళేదాన్ని కదండి ఏడు వారాలు కూడా. ఇంకా ఏడు వార ఏడు శనివారాల మొక్కు అయితే తీరిపోయింది అనమాట. ఇది అభిషేకం చేయించుకుందాం కదా అని చెప్పి టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా చాలామంది అడుగుతున్నారనమాట, అక్క మీరు అభిషేకానికి టికెట్ ఎలా బుక్ చేసుకున్నారు, ఏడు వారాలు ఎలా చేశారు అన్నది చాలా కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఆ కామెంట్స్కి నేను రిప్లై ఈ వీడియో ద్వారా ఇస్తున్నాను. ఇంకా ఏడు వారాలు ఎలా చేశాను, ఈ అభిషేకానికి టికెట్ ఎలా బుక్ చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. అంటే నేను ఎలా చేసుకున్నానో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మేము అభిషేకానికి అయితే టికెట్ లక్షవారం మంగళవారం తీసుకోవాలంటండి, మంచిదన్నమాట. ఆ లక్షవారం మంగళవారం అభిషేకం చేయించుకుంటే మంచిదన్నారని చెప్పి మేము లక్షవారం తీసుకున్నాం అనమాట. ఆ రోజు మంచిది కూడా, పంచమి అని చెప్పి ఇంకా ఆ రోజు తీసుకున్నాము టికెట్. ఇంకా టికెట్ వచ్చేసి మేము ముందు రోజే తీసుకున్నామండి, అంటే ఆన్లైన్లో తీసుకున్నాం అనమాట. టీటీడీ యాప్ ఉంటుంది కదా మనకి మొబైల్లో, ఆ యాప్ ద్వారా మేము బుక్ చేసుకున్నాము టికెట్ని. మాకు ఈజీగానే దొరికేసిందండి. అది కూడా టైము లిమిట్స్ ఉంటాయన్నమాట. టైం ఏ టైంకి ఏ టైం కంటే మనకి ఫస్ట్ వచ్చేసి సిక్స్ టు సెవెన్కి ఒకటి ఉంటుంది, ఇంకా ఎయిట్ టు నైన్కి ఒకటి ఉంటుంది, నైన్ టు టెన్కి ఒకటి ఉంటుంది అనమాట. అభిషేకం టికెట్లు ఆ టైంకి మనం తీసుకోవాలి. మనకి ఏ టైంకి కుదురుతుంది అనుకుంటే ఆ టైంకి తీసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళాలి మనం దర్శన మనకి అభిషేకం చేయించుకోవడానికి. ఇంకా ముందు ముందు బ్యాచ్లో వెళ్ళడానికి కుదరదు, అలాగే వెనక బ్యాచ్లోకి వెళ్ళడానికి కుదరదు అనమాట. ఏ టైంకి తీసుకుంటే ఆ టైంకే వెళ్ళాలన్నమాట. ఆ టైంకి మీరు ముందు వెళ్ళిపోయినా కానీ ఆ టైం వరకు ఆగాలన్నమాట. ఇంకా ఈలోపు మీరు బయట వెళ్ళిన తర్వాత బయటే దొరుకుతాయండి అభిషేకానికి కావాల్సిన వస్తువులన్నీ. మ్యాక్సిమం మనకి ఇంట్లో ఉండే వస్తువులే సరిపోతాయి అన్నమాట. మనం బయట కొనుక్కుంటాం కానీ ఇంట్లో నుంచి పట్టుకెళ్ళేవే ఎక్కువ ఉంటాయి. బియ్యం, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా కూరగాయలు స్వయం పాకానికి ఇస్తాం కదా అవన్నమాట, పువ్వులు, అగరబత్తీలు, ఇంకా పసుపు, కుంకుమ ఇలాంటివి పట్టుకెళ్తే సరిపోతుందండి. మీకు కావాలి అనుకుంటే అక్కడే దొరికేస్తాయి. బయట మనకి అభిషేకానికి కావాల్సినవి ఇవ్వండి అంటే అక్కడే దొరికేస్తాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత అభిషేకం రోజు అఖండ దీపం అయితే వెలిగించుకుంటారంట. నాకైతే తెలీదు, అక్కడ అక్కడ అభిషేకానికి కావాల్సిన వస్తువులు ఇచ్చి ఆమె చెప్పిందనమాట.
మీరు అఖండ దీపం వెలిగించారా అమ్మ అని అడిగింది. వెలిగించలేదండి, మామూలుగా దీపారాధన చేసుకునేదాన్ని. అంటే అఖండ దీపం వెలిగించాలని చెప్పి ఇంకా ఆ రోజైతే అఖండ దీపం ఇచ్చింది. నేనైతే అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు బయట, అక్కడైతే అఖండ దీపం వెలిగించేసుకుని వెళ్ళిపోయాం లోపలికి. బయట ఏడు ప్రదక్షిణాలు చేద్దాం అనుకున్నాం, గుడి లోపల చేద్దాంలే అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. కానీ చేయడానికైతే కుదరలేదు. డైరెక్ట్ మనం వెళ్ళేదే లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట. లైన్లోంచి అలా డైరెక్ట్ అభిషేకం చేసే ప్లేస్లోకి వెళ్ళిపోయాము. ఇంకా అభిషేకం చేసిన తర్వాత మేము ప్రదక్షిణాలు చేద్దాము అనుకున్నాం, కానీ కుదరలేదు. చాలా వాన వచ్చేసింది ఆ రోజు, ఇంక అందుకని చెప్పి చేయలేదు. మీకు వీలుంటే బయట చేసేయండి ప్రదక్షిణాలు, బయట చుట్టూరు ఏడు ప్రదక్షిణాలు చేసేయండి. చెయ్యాలి అన్న రూల్ ఏం లేదు, చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు. ఎందుకంటే మనకు ఏడు శనివారాలు మొక్కు అయితే తీరిపోయింది కదా, అభిషేకం రోజు చెయ్యాలి అన్న రూల్ ఏం లేదనమాట. లోపల గుడి లోపల చాలామంది చేస్తున్నారు, అభిషేకం అయిపోయిన తర్వాత చేస్తున్నారు, అలా చేసుకోవచ్చు. ఆ రోజు మాకు వాన కుదర వాన వచ్చిన వల్ల మేము చేయలేకపోయామన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా తడిచిపోతారని చెప్పి చేయలేదు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, అభిషేకానికి పెద్ద ప్రాసెస్ ఏముండదు. మీరు అక్కడికి మీరు ఏడు శనివారాలు మొక్కు తీరిపోతుంది కదా, ఏడో వారంలో కూడా మీరు అభిషేకానికి టికెట్ అయితే తీసేసుకోవచ్చు. అక్కడ ఏడో వారం ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఇంకా దర్శనం కూడా అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక ఇక్కడ అష్టోత్తరానికి టికెట్ ఎక్కడ ఇస్తారు అంటే మనకి చెప్తారండి. ఎక్కడ మనకి తీస్తారో అనేది, ఆన్లైన్లో బుక్ చేస్తారో అనేది, ఏ ప్లేస్లో బుక్ చేస్తారో అనేది బయట ఎవరిని అడిగినా చెప్తారు. ఇంకా అక్కడైతే బుక్ చేయించేసుకోవచ్చు. కానీ ఆధార్ కార్డ్ నెంబర్స్ అయితే ఉండాలన్నమాట. ఆధార్ కార్డ్ నెంబర్స్ ఉంటేనే బుక్ చేస్తారండి. లేకపోతే ఇంటికి వెళ్ళి మీరు టీటీడీ యాప్లో ఎవరినైనా మీకు తెలిసిన వాళ్ళని బుక్ చేయమన్నా చేస్తారు. అలా కాదు అనుకుంటే ఇంకా మీ సేవా కేంద్రం ఉంటుంది కదా మనకి, మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు జిరాక్స్లు పట్టుకెళ్ళి ఇలా మాకు అష్టోత్తరానికి టికెట్ బుక్ చేయాలంటే అక్కడ కూడా చేస్తారండి. కానీ టైం చూసుకోవాలి మీరు, కరెక్ట్గా ఆ టైంకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం లేట్ అయినా మళ్ళీ ఆ టైం వే లేట్ అయినా వేస్ట్ అయిపోతుంది అనమాట, ఆ టికెట్ వేస్ట్ అయిపోతుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది టికెట్, ఇంకా ఒక ఫ్యామిలీకి అనమాట అది. మీరు ఏ టైంకి గుడి దగ్గరికి వెళ్ళగలరో ఆ టైంకి బుక్ చేసుకోండి. టైమింగ్స్ మూడు బ్యాచెస్ ఉంటాయన్నమాట. ఆ మూడు బ్యాచ్ల్లో ఒక బ్యాచ్ అయితే బుక్ చేసుకోండి, ఏ టైంకి వీలైతే ఆ టైంకి అనమాట. ఇంకా శనివారం కాకుండా మిగతా రోజుల్లో అష్టోత్తరం అయితే జరుగుతుందనమాట. ఆ రోజుల్లో మీరు ఏ రోజు వీలుగా ఉంటే ఆ రోజు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఏడు వారాలు మొక్కు ఎవరికైనా ఉంటే తీర్చుకోండి, చాలా మంచిది. ఏమీ లేదు, ఇంటి దగ్గర మనస్ఫూర్తిగా శుభ్రంగా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని మీరు కూడా స్నానం చేసేసి శుభ్రంగా దేవుడి దగ్గర నీట్గా శుభ్రం చేసేసుకొని దీపారాధన చేసుకుని మనస్ఫూర్తిగా ఆ వెంకన్న బాబునైతే తలుచుకొని వాడపల్లి బయలుదేరి అక్కడ కూడా ఏడు ప్రదక్షిణాలు పూర్తి చేసి ఆ బయట వెంకన్న బాబు ఉంటారు, అక్కడ దీపారాధన చేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మనం ఎంత కష్టపడి వెళ్తామో లైన్లో నుంచుని అంత కష్టం కూడా ఆయన్ని చూసి కొన్ని నిమిషాల్లో తగ్గిపోతుంది అనమాట. ప్రశాంతంగా బయటకైతే వస్తాము. ఇంకా ఏ ఆలోచనలు పెట్టుకోకుండా మీకు మొక్కుంటే కంపల్సరీ తీర్చేసుకోండి. ఇంకా పెద్దవాళ్ళు వస్తూ వెళ్తున్నారు కదా, ఇంకా వాళ్ళైతే ఇలా ఏమి తినకుండా వెళ్ళాలి, ఉపవాసంతో వెళ్ళాలి అన్న నియమం అయితే పెట్టుకోకండి ప్లీజ్. ఎందుకంటే అక్కడ జనంలోని కొంచెం ఉక్కిరి బిక్కిరి అయిపోయి చాలా నీరసం పడిపోతున్నారు, కళ్ళు తిరిగి పడిపోతున్నారు అనమాట. లిక్విడ్స్ రూపంలో ఏదో ఒకటి తీసుకోవచ్చు, అలాంటి సెంటిమెంట్స్ పెట్టుకోకండి అసలు. మనం చేసే పూజ ఏదైనా సరే మనస్ఫూర్తిగా చేయాలి. ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని నియమాలు అయితే దేవుడు ఏనాడు చెప్పలేదండి. ఆయన్ని మనస్ఫూర్తిగా పూజించుకోవాలి అంతే అనమాట. నేనైతే అదే నమ్ముతానండి, అదే చేస్తాను కూడా. నీరసం పడిపోయి మనం ఉపవాసాలు చేసి అసంతృప్తిగా చేయకూడదు ఎప్పుడు పూజ. తృప్తిగా మనం ఏది చేసినా సరే తృప్తిగా చేసుకోవాలి. నేను అదే నమ్ముతాను, అదే చేస్తాను కూడా. మీరు కూడా అలాగే చేయండి, తప్పుగా అనుకోకండి ఎవరు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.